హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరైనా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే చాయ్ పెట్టిన, ఇంకా కట్టెల పొయ్యి పైన అన్నం చేసిన, ఇంకా కూర చేయలేను, కూర చేస్తున్నా.
ఏం కర్రీ చేస్తున్నావు?
పచ్చి పులుసు.
పచ్చి పులుసు చేస్తున్నావా? ఓన్లీ నార్మల్ పచ్చి పులుసా?
అంటే పల్లీల చారు చేస్తున్నా.
ఆహా. అంటే పల్లీలు కలుపుతావు కాబట్టి పల్లీల చారు అన్నట్టు. ఓకే,
కూరగాయలు అయిపోయినాయి అట్లా అని చెప్పి పల్లీల చారు చేస్తున్నా.
Okay, very good. వాతావరణం కూడా బాగా వేడిగా ఉంది కాబట్టి పచ్చి పులుసు తింటేనే మంచిది. ఓకే. స్వప్న అయితే ఇక్కడ నిమ్మకాయ షర్బత్ చేస్తుంది. ఇక్కడనేమో మా చిన్నమ్మ మేము కూర్చొని చూస్తుంది, పెద్దమ్మ ఎట్లా చేస్తుందో చూద్దామని చూస్తుంది కదా. అమిటి ఎట్లా చేస్తుందో చూద్దామని చూస్తున్నావా? ఇంకా ఈరోజు పొద్దున్న నుంచి అయితే కరెంట్ లేదు, దాదాపు 3-4 గంటలు అవుతుంది కరెంటు పోయి. అమ్మ కుబరిస్తుంది, సైలెంట్గా కూర్చుంది. ఏం చేయాలని అర్థమైతే లేదు అమ్మ.
మరేం చేద్దాం బిడ్డ, కరెంట్
కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా ఉంటుందని గెలిపిస్తే కరెంట్ మళ్ళా మళ్ళీ తీసేస్తారు కామ.
కాల్ చేస్తే అట్ట.
కేసీఆర్ చెప్పిందే నిజమయ్యేటట్టుందామా? కేసీఆర్ మాట నమ్మకపోతే ఇంకా కదా. అవుగా కదారా,
ఆడ 24 గంటలు మంచిగా
కేసీఆర్ పాలన కరెక్ట్ చేస్తలేడని కాంగ్రెస్ని గెలిపిస్తే వీళ్ళు మొత్తం కరెంటు మొత్తం తీసేసేటట్టు కదరా.
అవును,
కదా మిట్టి, కరెంటు మొత్తం పోతుందిరా, సరిగా వస్తలేదు.
పిల్లలకు చాలా భరించింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్నానాలు చేసారు.
ఇలా అవును, పిల్లలు 2-3 సార్లు స్నానాలు చేసుకోవాలి. కరెంటు లేదు పొద్దున్న నుంచి. చేను దగ్గరకు పోతే చేను దగ్గర కరెంటు లేదు, ఇంటి దగ్గరకు వస్తే ఇంటి దగ్గర కరెంటు లేదు.
చాలా భరిస్తుంది.
అగో చిన్నమ్మ చూడు, పేపర్ ద్వారా ఊపుతుంది విజయ గాలి. నాయన అంగిడిచి కూర్చుండు గాలికి, ఏం చేయాలి మళ్ళీ ఇక? అవు కదా మిట్టి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అవుతుంది. ఇంకా స్వప్న అయితే గిన్నెలు తోమి గిన్నెలు అయితే ఇంట్లోకి తీసుకుపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు వర్షం వచ్చినట్టు చేసింది, అందుకు ఇంకా వర్షం వస్తే గిన్నెలు తోమడానికి ఇబ్బంది అవుతుందని భయపడి ఇంకా ముందే గిన్నెలు తోమేసింది. ఇంక ఇంట్లోకైతే తీసుకుపోతుంది. ఇంకా గిన్నెలు తోమిన తర్వాత డస్ట్ అంత ఉంటుంది కదా, ఇంకా విజయ్ అయితే మొత్తం క్లీన్ చేసేస్తుంది ఇక్కడ. అమ్మ అయితే ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడే బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు ఎండ కొట్టి చాలా భరించింది కామా,
బొర్రే కదా మరి.
ఇప్పుడు వాతావరణం కూల్ అయింది కాబట్టి ఇంకా బయటకు వచ్చేసింది అమ్మ. ఇప్పటి వరకు లైట్గా వర్షం వచ్చేసింది, వాతావరణం అయితే కొద్దిగా చల్లబడింది. ఇంక ఇప్పుడు నేనైతే చేను దగ్గరకు అయితే వెళ్ళాలి.
ఊడ్చే కొద్దిగా డస్ట్ వస్తుంది కదా గాలికి,
అవును, గాలికి మొత్తం ఇక్కడనే కొట్టుకొస్తుంది.
నువ్వు ఊడుస్తూనే ఉండు, ఆ డస్ట్ వస్తూనే ఉంటుంది.
ఇగో మొత్తం వస్తుంది
చిన్న మమ్మీ లేచింది కదా, పిల్లలు అల్లరి అల్లరి చేస్తారు, చిన్న పాప లేచింది.
లేచింది.
ఇంకా
ఇందాక కొంచెం వర్షంలాగా వచ్చింది కదా,
పిల్లలు ఆడుకుంటే వర్షంలో ఆడుకుంటే ఎట్లా ఉరుకులు ఆడుతారు.
ఇద్దరు ఉరుకులాడారు, మమ్మీని లేపారు.
చిన్న మమ్మీని లేపేసిర్రు. బ్లూటూత్ తీసుకురా నేను చేను కోత, చేను పోయి ఆవులకు గడ్డేసి ఫస్ట్ వాటర్ దాపి ఆవులకు గడ్డేసి వస్తా.
పోతావా?
చాలాసేపు ఏమో నన్ను తొందరగా వచ్చేస్తా.
వర్షం వచ్చేటట్టుంది.
అవును వర్షం వచ్చేటట్టుంది, తొందరనే వస్తా.
అదే తొందరగా మళ్ళా.
బ్లూటూత్ ఒక్కటి పట్టుకరా, పవర్ బ్యాంక్ ఏమొద్దు. ఓకే ఫాస్ట్గా వచ్చేస్తా.
సరే.
నీ ఫోన్ కూడా తీసుకోవతున్నా, నా దాంట్లో ఛార్జింగ్ తక్కువ ఉంది, నీ ఫోన్ కూడా తీసుకోవతున్నా. ఓకేనా, బాయ్. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చేసిన. ఈరోజు మా దగ్గర అయితే అతిపెద్ద వర్షం అయితే పడింది. చూడండి వాటర్ ఎక్కడ చూసినా నిలిచిన, ఏ చిన్న గుంతలు చూసినా, ఏ చిన్న కాలువలు చూసినా, మడికట్లలో చూసినా, ఎక్కడ చూసినా వాటర్ అయితే నిలిచినాయి వర్షం వాటర్ అయితే. ఇంకా ఒక నాన్ స్టాప్ ఒక 45 మినిట్స్ పడింది వర్షము. వర్షం పడుతున్నంతసేపు అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఉరుములు మెరుపులు గాలులతో పాటు వర్షం వచ్చింది, చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇంతకుముందు 2 వర్షాలు పడినాయి కదా, ఆ 2 వర్షాల కన్నా ఈ వర్షం అయితే అతి పెద్దదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచిగా 45 మినిట్స్ పడింది, చాలా పెద్దగా పడింది వర్షం అయితే. ఇంకా నిన్న మొన్న ఎండలు అయితే చాలా కొట్టినండే కదా, ఆ ఎండలకి ఈ వర్షం అయితే చాలా రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. నిన్న మొన్న వాతావరణం చాలా వేడిగా ఉంటుండే, ఈరోజు అయితే చాలా కూల్గా ఉంది. వర్షం ఎక్కువ పడింది కాబట్టి వాతావరణం వెనకనే కూల్ అయిపోయింది. నిజంగా చాలా రిలీఫ్. వర్షం పడుతున్నంతసేపు చాలా సంతోషం అనిపించింది. వర్షాన్ని వీడియో తీయాలనుకున్నా, బట్ వర్షంతో పాటు ఉరుములు మెరుపులు వచ్చేసినాయి కదా, అలాంటప్పుడు ఎలక్ట్రానిక్ డివైస్ ఉపయోగించొద్దు కదా, అందుకని వీడియో తీయలేకున్నా. ఇంకా ఇప్పుడైతే ఆవులకు గడ్డేసేయాలి. ఆవులను షెడ్లో కట్టేసి ఇంటికి వెళ్ళాము, ఇప్పుడే వచ్చినా కదా. ఆవులకి గడ్డేసి ఇంటికైతే వెళ్ళాలి. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడే ఉన్నామంటే వర్షానికి చిక్కిపోతాము, అందుకని తొందరగా గడ్డేసి ఇంటికైతే వెళ్ళిపోవాలి.